Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ అగ్ని లింగము ఏదైతే జ్యోతిర్లింగం ఉన్నదో దీని ప్రధాన లక్షణము అగ్ని. జ్యోతిస్సు అంటే వెలుగు, వెలుగుకు వేడి ఉన్నది అంతర్గతముగా. ఆ వేడి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లింగము జ్యోతిర్లింగములు మనకు పన్నెండు ఉన్నప్పటికీ కూడా దానిలో అగ్ని లక్షణకమైనటువంటి ప్రధాన లక్షణము కలిగినది అరుణ అరుణాద్రిలో వెలసినటువంటి లింగము అరుణలింగము, అరుణాచలేశ్వర లింగము. అందువల్ల ఈ ఏదైతే మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి నాడు ప్రతి మాసమునందు బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి అయితే అది మాఘ బహుళ చతుర్దశి అమావాస్యకు ముందు రోజు. ఇది మహాశివరాత్రి. మాఘమాసములు, మాఘమాసం చాలా ప్రత్యేకత కలది. మాఘ శుద్ధ పంచమి మహాసరస్వతీదేవి యొక్క ఆవిర్భావం. ఆవిర్భావం అంటే దేవతలకు ఆ పుట్టుకలు ఉండవు, కానీ లోకానికి దర్శనమిచ్చినటువంటి సన్నివేశాలు. అలాగే మాఘ శుద్ధ సప్తమి, దాన్ని రథ సప్తమి అన్నారు. సూర్య భగవానుడు లోకానికి దర్శనమిచ్చినటువంటి చోటు. అలాగే మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి లింగాకారముగా స్వామి ఆవిర్భవించినటువంటి సన్నివేశం. అందువల్ల మాఘము, కార్తీకము, మార్గశిరము ఇటువంటి కొన్ని మాసాలు చాలా విశేషము స్వామివారి సన్నిధిలో, శివుడి సన్నిధిలో, ముఖ్యంగా అరుణాచలేశ్వరుడి సన్నిధిలో. అందువల్ల కార్తీక పౌర్ణమి నాడు జ్యోతిర్దర్శనం. జ్యోతి అంటే అఖండ మండలాకారముగా అఖండ మండల వ్యాప్తం ఏన చరాచరం అన్నాడు. అఖండ మండలాంతర్గతముగా వ్యాపించినటువంటి ఏ మహా జ్యోతిస్సు ఉన్నదో ఆ జ్యోతిస్సు కార్తీక పూర్ణిమ నాడు ప్రత్యేకముగా స్వామి లింగాకారముగా ఎలా ఉద్భవించాడో ఆ రూపాన్ని చూపించేటువంటి సన్నివేశముగా కార్తీక పూర్ణిమ ఆ తిథిని ఇక్కడ విశేషమైన ఉత్సవముగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆ లింగము ఇటువంటి ఈ కథనే అరుణాస్పదపురము అనే పేరుతో ఇక్కడ ఎవరైతే మహాత్ములు సేవించారో స్వామిని ఈ ప్రాంతములో అరుణగిరినాథుణ్ణి, అరుణగిరినాథుడు ఇలాంటి అనేక మంది నాయనారులు ఇక్కడ మహాభక్తులు వెలిసినటువంటి క్షేత్రం. బ్రాహ్మణుడు అంటే ఏమిటి? నతు జాతి మాత్రేణ, జాతి మాత్రముగా బ్రాహ్మణుడు అని కాదు, జ్ఞానముతో బ్రాహ్మణుడు. నాయనారులు ఎవరెవరో వాళ్ళు నాయనారులు, వాళ్ళు ఏ బ్రాహ్మణ కులములో పుట్టిన వాళ్ళు కాదు వాళ్ళందరూ. కానీ కులములో పుట్టడం తక్కువ అని కూడా అనుకోవద్దు. ఈ రెండింటికి సమన్వయము పాటించాలి. మేము పుట్టాము కదా వృధాగా అనుకోవద్దు. వృధాగా ఎందుకు పుట్టావు? ఏ మానవుని జన్మ వృధా కాదు. ఎవరూ కూడా ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ప్రాణికి ఒక ప్రయోజనం ఉన్నది.
అయోగ్య పురుషో నాస్తి అన్నాడు. అయోగ్యుడైన మానవుడు ఈ భూమండలంలో లేడయ్యా ఎవరు కూడా. ఎలాగయ్యా అన్నాడు. అమంత్రం అక్షరం నాస్తి, మంత్రము గాని అక్షరము లేదు. ఆ ఉ మ ఏ అక్షరమన్నా దానికి ఒక అకారో విష్ణువాచక అన్నాడు. ఆ అంటే విష్ణువు అన్నాడు, ఉ అంటే పరమేశ్వరుడు అన్నాడు, ఉమ్ అంటే అమ్మవారు అన్నాడు. ఇలా ఏ అక్షరం తీసుకుంటే దానికి ఒక దేవత ఉన్నది. అలా మంత్రము కాని అక్షరము లేదు ఈ ప్రపంచంలో. అమంత్రం అక్షరం నాస్తి. నాస్తి అనౌషధిర్లత. మనకు ఆకులు, చెట్లు, తీగలు ఎన్నో కనపడతాయి. ప్రతి ఆకు, ప్రతి చెట్టు, ప్రతి తీగ ఒక రోగానికి మందుగా పనికొచ్చేదే. ఇన్నిన్ని మందులు తయారు చేస్తున్నారు, అన్ని వాటి నుంచే తీస్తున్నారు సారం. అందువల్ల ప్రతి ఆకు ఒక ఔషధమే. అంటే మనకు ఏదో ఒక రోగం ఉంది కదా అని దారిలో పోతూ పోతూ ఏదో ఒక ఆకు తినకూడదు. ఎందుకంటే అది డాక్టర్, వైద్యుడైన వాడు ఈ ఆకు ఈ రోగానికి పనికొస్తుందని చెప్పాలి. అందుకని మంత్రం అక్షరాలన్నీ మంత్రాలే కదా, నాకు ఇష్టం వచ్చిన మంత్రం నేను చేసుకుంటానని అంటే కుదరదు. గురువు అయిన వాడు ఏ మంత్రము ఏ అక్షరము చేత ఏ దేవత కదులుతుందో వాడు చెప్పాలి. గురువు గురువు బోధించాలి. అందువల్ల అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి అనౌషధిర్లత, నాస్తి అయోగ్య పురుషో నాస్తి. అయోగ్యుడైన పురుషుడంటే స్త్రీలు ఉంటారని కాదు, మానవులు ఎవరైనా సరే యోగ్యత లేని వాళ్ళు, ప్రయోజనం లేని ఒక జన్మ అంటూ లేదు ఈ భూమండలంలో. వాళ్ళ జన్మకు ఒక, ప్రతి జన్మకు ఒక ప్రయోజనం ఉంది. కానీ ఎవడు చెప్పాలి? ఘటకస్తత్ర దుర్లభ అన్నాడు. దీన్ని ఏ మనిషి ఎక్కడ పనికొస్తాడో, పెద్ద అధికారిగా పనికొచ్చేవాడిని వాచ్మెన్ గా పెట్టాడు అనుకోండి, పని చెడిపోతుంది మొత్తం. ఆ వాచ్మెన్ గా ఉన్న పని చేయగలిగిన వాడిని అధికార స్థానంలో కూర్చోబెట్టాడు అనుకోండి, మొత్తం పాడైపోతుంది వ్యవహారం. అందువల్ల వాడిని వాచ్మెన్ గా పెద్ద అధికార స్థానంలో ఉండవలసిన వాడిని కూర్చోబెడితే వాడు గేట్ దగ్గర కాలు మీద కాలేసుకుని ఏమండి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. అడిగితే వచ్చిన వాడు ఏమిరా వీడి గేట్ దగ్గరే వీడికి ఇంత పొగరుంటే యజమాని ఎట్లాంటి వాడని లెక్కేసుకుంటాడు అక్కడి నుంచి. అందువల్ల అక్కడ అట్లాంటి వాడు పనికిరాడు, వాడిని ఎక్కడో పెట్టాలి, ఇంకొకరిని ఇక్కడ పెట్టాలి. ఈ ఘటకుడు అనేవాడు ఉన్నాడే, వీడు చాలా దుర్లభం. ఎవరిని ఎక్కడ పెడితే ఏ పనికి పనికొస్తాడో వాడే ఘటకుడు, చాలా గొప్పవాడు. ఈయన అఘటన ఘటనా సమర్థుడండి అంటుంటాడు, వాళ్లే అన్నమాట. అంటే ఘటించని దాన్ని కూడా ఘటింపజేసేటట్లు చేసేవాడు ఒకరు దైవ ప్రజ్ఞ గలవాడు ఉంటాడు. అది పరమేశ్వరుడి విభూతి, పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో కలుగుతుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.